మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా దేవుని హస్తం ఈ దినమంతా మీకు తోడే ఉండి అన్ని విషయాలలో మీకు గొప్ప జయమును కలగచేయునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి గ్రంథం 20వ అధ్యాయం 22వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. అప్పుడు ఆ ప్రవక్త ఇశ్రాయేలు రాజు వద్దకు వచ్చి, నీవు బలము తెచ్చుకొనుము, నీవు చేయవలసిన దానిని కనిపెట్టి ఉండుము, ఏడాది నాటికి సిరియా రాజు నీ మీదికి మరలా వచ్చునని అతనితో చెప్పెను. ఒక దైవ సేవకుడు దేవుని ప్రజలను పరిపాలన చేస్తున్న రాజు యొద్దకు వచ్చి ఆ రాజుతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. రాజుగారు, నీవు బలహీనుడవు కావద్దు, నీవు బలము లేని వ్యక్తిగా మార్చబడవద్దు. పరిస్థితులను చూచి నీవు బలహీనుడిగా మారావు, కలుగుతున్న ఆటంకాలను చూచి నీవు బలహీనుడిగా మారిపోయావు. కనుక నీవు ఇలాగే బలహీనుడిగా ఉంటే, ఇలాగే బలహీనుడిగా నీవు మారితే నీ దేశం నీ చేతుల్లో నుంచి తొలగిపోతుంది. శత్రువు నీ మీదికి వచ్చి యుద్ధము చేసి జయాన్ని పొంది తిరిగి వెళుతాడు. కనుక నీవు ఏ విషయాలలో కూడా ఏ వార్త విన్నా, నీ కనులతో ఏది చూచినా నీవు బలహీనుడవు కావద్దు. కనుక నీవు బలము తెచ్చుకో. నీవు బలము తెచ్చుకొని జరగవలసిన వాటిని క్రమము తప్పకుండా నువ్వు జరిగించు. నీవు ఎప్పుడైతే బలము తెచ్చుకొని జరగవలసిన వాటిని నీవు క్రమము తప్పకుండా జాగ్రత్త పడి నువ్వు జరిగిస్తావో నీ దేవుడు నీకు తోడై ఉంటాడు. కనుక ఏ విషయాలలో కూడా నీవు బలహీనుడవు కాకుండా నీవు బలాన్ని తెచ్చుకో అని దైవ సేవకుడు రాజు యొద్దకు వచ్చి రాజుతో చెప్తున్నాడండి. ఈ మాట చెప్పేదానికి కారణం ఏంటి అంటే, రాజు బలహీనపరచబడుతూ వచ్చాడు. రాజు బలహీనుడిగా మారాడు. కలుగుతున్న పరిస్థితులు కావచ్చు, తన ఎదుట నిలబడిన శత్రువులను చూచి కావచ్చు, లేకపోతే దేశంలో కలుగుతున్న అలజడి కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. దేశములో ఉన్న రాజుకు దేని వలన భయం కలిగి, దేని వలన భయం ఆవరించి ఒకవేళ బలహీనుడిగా మార్చబడ్డాడో తెలియదు. దానిని గమనించిన దేవాతి దేవుడు దైవ సేవకుని రాజు యొద్దకు పంపి ఈ మాట చెప్తున్నాడు. నీవు బలహీనుడవు కావద్దు, నీవు బలహీనతలో నిలిచి ఉండవద్దు, నీవు బలహీనుడవు కాకుండా బలాన్ని తెచ్చుకో అని దైవ సేవకుడు రాజుతో చెప్పారు. నిజమే, రాజుగారు కాదు కానివ్వండి, ఆయా సందర్భాలలో మన వ్యక్తిగత జీవితంలో కూడా, మన కుటుంబ పరంగా కూడా కొన్ని పరిస్థితులను మనం చూచినప్పుడు మనకు బలహీనత కలుగుతుందండి. ఇక నేను ఇది జయించలేనులే, ఇది నేను సాధించలేనులే, ఇక దీని మీద నేను జయాన్ని చూడలేనులే అనే ఒక బలహీనత మనల్ని వెంటాడుతుంది. బలముగా ఉండవలసిన వారిమి, ధైర్యముగా నిలబడవలసిన వారిమి, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని బలాన్ని పొందుకొని ధైర్యముగా అడుగులు వేయవలసిన వారిమి ఈ రోజున పరిస్థితులను చూచి కంటికి కనబడుతున్నవే కావచ్చు, చెవికి వినబడుతున్నవే కావచ్చు, మనస్సుకు తగిలిన వాటి విషయంలో కావచ్చు, మనం ఏమైపోతున్నామంటే బలహీనులుగా మార్చబడుతున్నామండి. బలహీనులుగా మార్చబడుతున్నందువలన మనకు కలిగేది ఏంటంటే కన్నీరు, మనకు కలిగేది ఏంటంటే అపజయం. అపజయపు అంచులో నిలబడుతూ ఉన్నాం, కన్నీటి మయములో మునిగి తేలుతూ ఉన్నాం. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే మనము బలహీనులుగా మార్చబడుతున్నాం. బలవంతులుగా ఉండవలసిన మనము, ధైర్యవంతులుగా ఉండవలసిన మనము దినదినము ఏమవుతున్నామంటే పరిస్థితులను చూసి బలహీనులుగా మార్చబడుతున్నారు. ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, ఒకవేళ ఏ విషయాల్లో నీవు బలహీనపరచబడుతూ వచ్చావో నాకు తెలియదండి. ఏ పరిస్థితులను చూచి నీవు అధైర్యపరచబడుతూ వాటి వలన కలుగుతున్న భయము వలన నీవు శక్తిహీనుడిగా, శక్తి లేనివాడిగా నీవు అడుగులు వేస్తున్నావో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఆ రోజు ప్రవక్త రాజు ఎదుట నిలబడి రాజుతో చెప్పినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో కూడా చెప్తున్నాను, ఏ విషయాలలో మీరు బలహీనులు కావద్దు, ఏ విషయాల్లో మీరు బలహీనంగా మరచబడి అపజయానికి నాంది పలకవద్దు. కనుక మీరు బలవంతులుగా నిలబడగలిగితే, మీరు బలాన్ని తెచ్చుకోగలిగితే, మీరు బలాన్ని పుంజుకునేటట్లుగా దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి అడగగలిగితే, ఈ దినము నుండి రాబోతున్న దినాలలో నీ ఎదుట నిలబడి ఏ శ్రమ నిన్ను భయపెట్టకుండా, ఏ ఆటంకాలు నిన్ను బలహీనుడిగా మార్చకుండా నా దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అందుకే ఈ దైవ సేవకుడు రాజుతో అంటారు, మరలా ఏడాది నాటికి సిరియా రాజు నీ మీదకి యుద్ధానికి వస్తాడు, నీవు బలహీనుడుగా ఉండవద్దు. రాబోతున్న రోజుల్లో నువ్వు జయము చూడాలి అంటే నీవు బలాన్ని పొందుకో అని దైవ సేవకుడు అతనితో చెప్పాడు. నేను కూడా మీతో చెప్తున్నానండి, రాబోతున్న దినాలలో ఇప్పటి వరకు జరిగిన విషయాల్లో బలహీనుడిగా మార్చబడ్డావేమో, జరిగిన విషయాలన్నింటినీ తలంచుచూ కుప్పగా కోల్చబడుతున్నావేమో, జరిగిన విషయాలను తలంచుచూ ఒకవేళ హృదయము నిండా బాధను పెట్టుకొని కంట కన్నీరు కారుస్తూ ఇక దీనిలో నుంచి నేను బయటికి రాలేను, ఇక నేను విజయాన్ని చూడలేను అనే ఆలోచనతో నువ్వు సన్నగిల్లిపోయి సతికిలపడి అలాగే కుప్పగా కూల్చబడి నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, నీకే నా దేవుడు ఒక శుభవార్త చెబుతూ ఉన్నారు. కాదు, రాబోతున్న దినాలలో నీవు జయము చూడాలి అంటే, రాబోతున్న దినాలలో పరిస్థితుల మీద నీకు జయము కలగాలి అంటే నీవు బలము తెచ్చుకో.
నీవు బలము తెచ్చుకొని నిలబడగలిగితే రాబోతున్న రోజుల్లో విజయము నీదే. రాబోతున్న దినాలలో విజయాన్ని నువ్వు చూడగలుగుతావు. రాబోతున్న దినాలలో అపజయము నీ ముంగిట నిలబడకుండా దేవుడు నీకు తోడైన గొప్ప జయాన్ని కలగచేస్తాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న నిర్ణయం, ఏ విషయాలు నువ్వు బలహీనుడవు కాకుండా, ఏ విషయాలలో నీవు అధైర్యపరచబడకుండా నీవు బలాన్ని తెచ్చుకొని నిలబడితే జయం నీ వాకిట నిలబడుతుందండి. జయం నీ ముంగిట నిలబడుతుందండి. జయానికి నీవు నాంది పలకగలుగుతావు. అలాంటి కృప నా దేవుడు మీకు సమృద్ధిగా దయచేయునుగాక. అందుకే వాక్యంలో రాయబడినట్లుగా, వాక్యం సెలవిచ్చినట్లుగా ఈ దినము నుండి నీవు బలమును తెచ్చుకొని నీవు నిలిచి ఉండగలిగితే జయం నీ వాకిట ముంగిట నిలబడుతుందండి. జయం నీ ముంగిట నిలబడి పలకరిస్తుంది. ఎలాంటి ఆటంకాలు ఇక నీ ఎదుట నిలబడకుండా దేవుడు తీసివేయబోతూ ఉన్నారు. అందుకే దైవ సేవకుడు అంటారు, నీవు బలము తెచ్చుకొనుము అంటారు. నిజమే, ఒక వ్యక్తి దేవుని సన్నిధిలోనికి వచ్చి బలాన్ని తెచ్చుకోగలిగితే, బలాన్ని తెచ్చుకుంటే ఆ వ్యక్తి ఏ విధంగా ఆశీర్వాదకరంగా నిలబడతాడు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక్క మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. ఓసారి దేవుని పేరు పెట్టబడిన ప్రజలు శత్రువుల మీద విజయాన్ని చూచి ఆనందంగా గడుపుతున్న రోజులు గతించిపోతూ ఉన్నాయి, దినాలు దొర్లిపోతూ ఉన్నాయి. శత్రువులు దేవుని ప్రజల పేరు వింటేనే వారు భయపడుతూ పారిపోతున్న ఆ దినాలు. అలాగే రోజులు గతించిపోతున్నాయి, శత్రువులు భయాన్ని చేతపట్టుకొని అడుగులు వేస్తున్నారు, దేవుని ప్రజలు ఆనందకరంగా గడుపుతున్న ఆ రోజులు గతించిపోతున్న ఆ తరుణములో ఉన్న పాటున ఈ శత్రువులు దేవుని ప్రజల మీదకి విరుచుకపడ్డారు. విరుచుకపడి దేవుని ప్రజల మీద శత్రువులు జయాన్ని చూచారు. ఇప్పుడు ఈ శత్రువుల ఎదుట దేవుని ప్రజలు నిలబడలేక చల్లా చెదురైపోయారు. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే లేఖనము చెప్తుంది, వీరు దేవుని మాటను తిరస్కరించారని, దేవుని అడుగు జాడలలో నడిపించబడక వారికి నచ్చిన మార్గాలలో నడిపించబడుతూ వచ్చారని లేఖనం సెలవిస్తుంది. దేవుని ఆజ్ఞను మీరారు గనుక శత్రువుల ఎదుట నిలబడలేకపోయారు. దేవుని ఆజ్ఞ ప్రకారం నడిపించబడినంతకాలం శత్రువులు దేవుని ప్రజలకు భయపడ్డారు. ఎప్పుడైతే ఆజ్ఞను మీరారో ఇప్పుడు శత్రువులను చూచి దేవుని ప్రజలు భయపడి పారిపోయి చల్లా చెదురై, తల్లి జాడ పిల్లకు లేదు, పిల్ల జాడ తల్లికి లేదు, చెట్టుకొకరు పుట్టకొకరుగా మలచబడి పోయారు. ఈ ప్రజలందరూ చల్లా చెదురైపోయి బాధపడుతూ కన్నీరు కారుస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతూ వచ్చింది?
మాకే ఎందుకు ఇలా జరగాలి, మేమే దొరికామా అన్నట్లుగా ఈ ప్రజలు వాగుల్లో, వంకల్లో, చెట్ల పొదల్లో, బండ సందులలో చేరి కన్నీరు కారుస్తున్నారండి. కన్నీరు కారుస్తున్నారు అంటే వీళ్ళ కన్నీరుకు కారణం వీరి అవిధేయతే అని చెప్పొచ్చు. వీళ్ళ కన్నీళ్లకు కారణం వీరి ప్రవర్తనే అని చెప్పొచ్చు. వీరి ప్రవర్తనను బట్టి, వీరి అవిధేయతను బట్టి వీరు కన్నీరు కారుస్తున్నారు. రోజులు గతించిపోతున్నాయి. ఒకరోజు ఈ ఇశ్రాయేలీలలో నుంచి ఒక వ్యక్తి పారిపోయి ఒక చోట చేరి తనకు తానే దూషించుకుంటున్నారు. ఇంకా ఏంటి జీవితం, ఇక ఏంటా ఈ బ్రతుకు, మేము శత్రువుల ఎదుట నిలబడలేకపోయాం, కడుపు నిండా అంత ఆహారం తినలేకపోతూ ఉన్నాం, ఇంతటి అవమానాన్ని మేము అనుభవిస్తూ వస్తూ ఉన్నాం అని తనకు తానే బలహీనుడిగా మలచబడి, బలహీనుడిగా మార్చబడి, ఒక చోట కుప్పగా కూల్చబడి కన్నీరు కారుస్తున్నాడు. కన్నీరు కారుస్తూ మనస్సులో ఒక ఆలోచన తలంచుచున్నాడు. ఇక వీరి మీద మాకు జయమంటూ కలగదా? వీరి మీద ఇక మేము జయాన్ని చూడలేమా? ఇక వీరి ముంగిట మేము నిలబడకుండా పారిపోవటమేనా? మా జీవితపు మనుగడ ఇంతటితోనే ముగించబడాలా అని తన మనసులో తలంచుచు ఒక చోట కూర్చొని అంత ఆహారాన్ని సమకూర్చుకుంటున్నాడండి. తనకు కావచ్చు, తన కుటుంబీకులకు కావచ్చు, అంత ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఆలోచిస్తూ ఉండగా దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడండి. దేవుడు అతనికి ప్రత్యక్షమై ఒకే ఒక మాట అంటున్నాడు. ఎవరితో? బలహీనపరచబడిన వానితో. ఎవరితో? సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి, నిరాశలో, నిస్పృహలో చేరిన వానితో. ఇక నేను దీన్ని చూడలేను, దీన్ని దాటలేను, ఇక విజయానికి నాంది పలకలేను అనుకున్న వ్యక్తితో దేవాతి దేవుడు దిగివచ్చి చక్కగా మాట్లాడటం ప్రారంభించాడండి. చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 14వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, దేవాతి దేవుడు ఈ బలహీన పరచబడిన ఈ వ్యక్తి యొద్దకు దిగివచ్చి దేవుడు ఒకటే అంటున్నాడు, ఎందుకు నీవు బలహీనుడిగా మారావు? పరిస్థితులను చూచి ఎందుకు సొమ్మసిల్లిపోయావు? ఈ పరిస్థితులను చూచి ఎందుకు బలహీనతలో నిలిచిపోయావు? గనుక నీవు బలహీనుడిగా ఉన్నంతకాలం, నీవు బలహీనుడిగా మారినంత కాలం దేని మీద నువ్వు జయాన్ని చూడలేవు. పరిస్థితులను చూచి నీకు బలహీనత కలగవచ్చు, నీలో నుంచి బలము తొలగిపోవచ్చు, శత్రువులను చూచి నీవు బలహీనుడిగా మార్చబడుతూ ఉండవచ్చు. కానీ వారిని చూచి ఎప్పుడైతే నీవు బలహీనుడిగా మారుతావో నీవు జయాన్ని చూడలేవు. కనుక ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే పరిస్థితిని కాదు నువ్వు చూడవలసింది. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే నిన్ను తరుముతున్న శత్రువులను కాదు నువ్వు చూడవలసింది. నీలో నుంచి తొలగిపోయిన ఆ బలాన్ని ఎలా సంపాదించుకోవాలని ఆలోచించు. నీలో నుంచి తొలగిపోయిన ఆ బలం నేను మళ్ళా ఎలా పొందుకోవాలని ఆలోచించు. ఆలోచించి బలాన్ని తెచ్చుకొని అడుగు ముందుకు వేయి. నీ ముంగిట నిలబడిన ఏ శత్రువు నీ ముంగిట నిలబడకుండా నేను అద్భుతం చేయబోతూ ఉన్నాను. నీ ముంగిట నిలబడిన ఏ శత్రువు నీ ఎదుట నిలబడకుండా నేను తరిమి వేయబోతూ ఉన్నాను. వారి చేతులలో నుంచి నీ ప్రజలను నీ విడిపించేటట్లుగా అద్భుతం చేయబోతున్నాను అని దేవుడు అతని ఎదుటికి దిగివచ్చి అతనిని బలపరుస్తున్నాడండి. అతని బలహీనతను చూచి అతన్ని బలపరుస్తున్నాడు. గిద్యోన్, లే, బలమును తెచ్చుకో, నీవు బలహీనుడిగా మారవద్దు అని అతని యొద్దకు దిగివచ్చి అతనిని బలపరిచి శత్రువుల చేతుల్లో నుండి తన ప్రజలను విడిపించుకొని జయానికి నాంది పలికాడండి. జయాన్ని చవి చూడగలిగాడు. జయం అతని ముంగిట నిలబడిపోయింది. కారణం ఏంటి అంటే లేఖనం అంటుంది, బలము తెచ్చుకొని, అతడు బలము తెచ్చుకొని నిలిచి ఉన్నాడు గనకనే రాబోతున్న పరిస్థితులన్నిటి మీద ఏం కలిగింది? జయాన్ని చూడగలిగాడు, క్షేమకరంగా అడుగులు వేయగలిగాడు. కారణం ఏంటంటే బలము తెచ్చుకున్నాడు అతను. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, గిద్యోను బలహీనపరచబడినట్లుగా, పరిస్థితులను చూచి అధైర్యపరచబడినట్లుగా, ఒకవేళ ఈ క్షణము వరకు ఏ పరిస్థితిని చూచి నీవు అధైర్యపరచబడుతూ బలహీనుడిగా మారావు, ఎలాంటి పరిస్థితులను చూచి నీవు సొమ్మసిల్లిపోయి ఒకవేళ కంట కన్నీరు కారుస్తూ ఇక దీనిలో నేను జయము చూడలేను అని కుప్పగా కూల్చబడి ఉన్నావేమో, నాకు తెలియదండి. ఇక ఈ పరిస్థితి మీద నాకు జయం కలగదా, ఈ పరిస్థితిని నేను దాటుకోలేనా, ఈ పరిస్థితుల మీద ఇక నేను జయము చూడలేనా అనే ఆలోచన నీ హృదయ వాకిని తట్టుచూ ఉండవచ్చు, అనే మాట నీ హృదయంలో మెదులుతూ ఉండవచ్చు. ఓ సేవకుడిగా చెబుతూ ఉన్నాను, ఈరోజు నీవు బలము తెచ్చుకోగలిగితే, ఈరోజు నీవు బలమును ధరించుకోగలిగితే, నా ప్రభువైన యేసు క్రీస్తు పాదాలు పట్టుకొని నీవు బలము కోసం వేడుకోగలిగితే నిశ్చయముగా నీ ముంగిట నిలబడి నిన్ను భయపెడుతున్న శ్రమే కావచ్చు, నిన్ను భయపెడుతున్న ఆటంకాలే కావచ్చు, నిన్ను భయపెడుతున్న అవరోధాలే కావచ్చు, నిన్ను భయపెడుతున్న శత్రువుల తంత్రాలే కావచ్చు, వాటన్నిటి మీద నా దేవుడు నీకు విజయమును కలగ చేయబోతూ ఉన్నాడు. విజయానికి నీవు నాంది పలకబోతూ ఉన్నావు. విజయాన్ని చేత పట్టుకొని నీవు దరికి వెళ్ళబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు బలహీనుడిగా మలచబడిన నీవు బలము తెచ్చుకొని నీవు లేవగలిగితే, బలము తెచ్చుకొని అడుగు ముందుకు వేయగలిగితే రాబోతున్న పరిస్థితులన్నిటి మీద నీవు జయమును చూడబోతూ ఉన్నావు. రాబోతున్న రోజులన్నింటిలో నీవు విజయోత్సవంతో ఊరేగేటట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. కనుక జరుగుతున్న పరిస్థితులను చూచి, ఒకవేళ నువ్వు వింటున్న వార్తలను బట్టి, ఒకవేళ నీవు బలహీనుడిగా ఇప్పటి వరకు మారావేమో, ఇప్పటి వరకు మార్చబడుతూ వేదన చెందుతున్నావేమో, ఇదిగో నీకే శుభవార్త. బలహీనపరచబడిన ప్రజలారా, సమస్యలను చూచి కృంగిపోయిన ప్రజలారా, కుటుంబ పరిస్థితిని చూచి అధైర్యపరచబడి బలహీనులుగా మార్చబడిన ప్రజలారా, మీ కుటుంబాల పరిస్థితులు మారటం లేదని నిస్సహాయ స్థితిలో పడిపోయిన ప్రజలారా, కలవరపడవలసిన అక్కర్లేదు. నీ కన్నీరును తుడిచివేయగలిగిన దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. నీ వేదనను కొట్టివేయగలిగిన దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. ఎక్కడ బలహీనుడుగా మార్చబడ్డావో, ఎక్కడ బలహీనురాలుగా మార్చబడ్డావో అక్కడే నా దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. శక్తితో నింపబోతూ ఉన్నాడు. ఆయన బలాన్ని నీకు దయచేసి నీ బలహీనతను తీసివేసి నీ శత్రువులందరి మీద నా దేవుడు నీకు జయం కలగ చేయబోతూ ఉన్నారు. రాబోతున్న దినాలలో నీకు తప్పక విజయం కలగబోతూ ఉంది. రాబోతున్న దినాల్లో తప్పక నీ విజయమును చూడబోతూ ఉన్నావు. రాబోతున్న దినాల్లో తప్పక సమస్యలన్నింటినీ దాటుకొని ఆనందకరంగా నీవు నీ గుడారములో, సంతోషకరంగా నీవు నీ కుటుంబంలో, నీవు నీ పిల్లలు, నీవు నీ భర్త, నీవు నీ భార్య, నీకు కలిగిన సమస్తము ఆనందకరంగా నా దేవుడు విజయోత్సవాలతో మిమ్మల్ని ఊరేగించబోతూ ఉన్నారు. విజయోత్సవాలతో నా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతూ ఉన్నారు. గనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేయవలసినది ఏంటంటే, పరిస్థితులను చూచి నువ్వు అధైర్యపడకు, పరిస్థితులను చూచి నీవు కృంగిపోగాకు. ఏది విన్నా ఏది చూచినా నీవు బలాన్ని తెచ్చుకోగలిగితే, నీవు బలాన్ని పుంజుకోగలిగితే, నీవు తెచ్చుకున్న ఆ బలము ద్వారా విజయం నీ సొంతం కాబోతూ ఉంది. నీవు తెచ్చుకున్న ఆ బలము ద్వారా విజయానికి నువ్వు నాంది పలకబోతూ ఉన్నావు. ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని, ఇప్పటి వరకు నిన్ను వెంటాడుతున్న సమస్యలన్నిటి మీద నా దేవుడు నిన్ను బలపరచి నీకు జయమును కలగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు శక్తితో నింపి సమస్యలన్నింటినీ అధిగమించుకొని నువ్వు అడుగులు ముందుకు వేయబోతూ ఉన్నావు. ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నావు. ఇక మీదట బలపరిచిన దేవుడు జయం ఇవ్వటమే కాదు, నీ కంట కన్నీరు లేకుండా, నీ మనసులో వేదన లేకుండా, నీ జీవితంలో ఏ శాపము లేకుండా దేవుడు అద్భుతకరంగా నిన్ను మార్చబోతూ ఉన్నాడు. సమాజంలో విలువగా నిలబెట్టబోతూ ఉన్నాడు. సమాజంలో తల ఎత్తుకొని బ్రతుకున్నట్లుగా ఒక నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. గనుక ఈ దినాన నువ్వు చేయవలసినది ఏంటంటే, ఎక్కడ బలహీనుడిగా మారావో, ఎక్కడ బలహీనురాలుగా మారావో దాన్ని తలంచి బలము తెచ్చుకో. నీవు బలము తెచ్చుకొని నిలబడితే జయం నీ వాకిట, నీ ఇంటి వాకిట జయము నిలబడి నిన్ను పలకరిస్తుందండి, నిన్ను పలకరిస్తుంది. అలాంటి పలకరింపుతో నా దేవుడు ఈ దినమున జయమును నీ ముంగిటికి తీసుకుని రాబోతూ ఉన్నారు. నీ ఎదుట దాన్ని నిలబెట్టబోతూ ఉన్నారు. జయముతో ఈ దినమంతా, ఈ దినమంతే కాదు, నీ బ్రతుకు దినములన్నిట నీవు జయమును చూచెదవుగాక. అందుకే దైవ సేవకుడు రాజుతో అంటారు, ఎక్కడే కానీ ఎప్పుడే కానీ నీవు బలహీనుడవు కాకుండా బలాన్ని తెచ్చుకో, రాబోతున్న పరిస్థితులపైన నీకు విజయం కలుగుతుంది అని దైవ సేవకుడు రాజుతో చెప్పారండి. మరి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో చేరి బలాన్ని తెచ్చుకుంటే ఆ వ్యక్తి రాబోతున్న దినాలలో ఎలా ఉండగలుగుతాడు అంటే, విజయోత్సవాలతో ఆనందకరంగా అడుగులు వేసి ఆశీర్వాదకరంగా నిలబడతాడు. నా ముగింపు మాటలుగా నేను కూడా కోరుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని, అన్ని విషయాలలో నా దేవుడు మీకు ఘన విజయమును దయచేయునుగాక. నీ వ్యాపారంలో విజయం కలుగునుగాక, నీ చేతి పనుల విజయం కలుగునుగాక, నీ బిడ్డల జీవితంలో విజయం కలుగునుగాక, నీ కుటుంబ పరంగా విజయం కలుగునుగాక. విజయమే నీ ఇంట నిలబడి, విజయమే నీ ఇంట నిలిచి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నిజమే, పరిస్థితులను చూచి మేము బలహీనులుగా మార్చబడి ఉన్నాము అయ్యా. మరొక్కసారి మేము బలము తెచ్చుకుంటే ఏం జరుగుతుందో మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నాయన, బలహీనులుగా మార్చబడ్డాము గనుకనే మేము వేదన చెందుతూ వచ్చాం, కన్నీరు కారుస్తూ వచ్చాం, అపజయానికి నాంది పలుకుతూ వచ్చాము నాయన. ఈ దినమున మేము బలాన్ని తెచ్చుకుంటున్నాం, మమ్మల్ని బలపరచండి, మీ శక్తితో మీరు నింపండి అని ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి వారికి నీ బలం కలుగునుగాక, మీ శక్తి కలుగునుగాక తండ్రి. మీ శక్తితో నింపి మీ బిడ్డలకు ఎక్కడ అపజయము కలగకుండా జయము కలిగిన బాటలో మీరు నిలబెట్టి ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతా బిడ్డలు ఎక్కడికి వెళుతున్న క్షేమం, నెమ్మది, సంతోషం, జయము మీరు అనుగ్రహించి ఆశీర్వాదకరంగా నడిపించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ దినమంతా నా ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని బలపరుస్తూ ఆయన శక్తి చేత నింపుచూ మీరు ఎక్కడికి వెళుతూ ఉన్నా అక్కడ నా దేవుడు మీకు జయమును దయచేయునుగాక. ఆమేన్.